హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాసులు, రాశి ఫలాలు. మరి రాశి చక్రాలు తర్వాత రాశి ఫలాలు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ రాశులు చాలా శక్తివంతమైన, అత్యంత శక్తివంతమైన రాశులు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఈ రాశులకు చెందిన వారు అత్యంత శక్తివంతులు. ఒక మనిషిని శక్తివంతంగా మార్చే శక్తి దేనికుంది? వారి జన్మ నక్షత్రాలకుందా, లేదా సహజంగానే వ్యక్తులు శక్తివంతంగా పుడతారా? నిజానికి మన వ్యక్తిత్వాలను నిర్వహించడంలో స్టార్స్ అనేవి ముఖ్య పాత్ర పోషిస్తాయి. కొన్ని రాసులు మిగతా వాటికంటే అత్యంత శక్తివంతంగా ఉంటాయి. ఈ వీడియోలో నేను చెప్పబోయే 5 రాశి చక్రాలు అన్నింటికంటే శక్తివంతమైనవి. అధికారాన్ని అందుకోవడం, శక్తివంతంగా ఉండటం ఈ రాశులకు సహజంగానే సులభం. వీటిలో మీ రాశిగాని ఉందేమో పరిశీలన చేసుకోండి. సో ఫ్రెండ్స్, మొట్టమొదటిగా వృషభ రాశి. అన్ని రాశుల్లో ఇది ఎంతో శక్తివంతమైన రాశి. వీరికి సహనం ఎక్కువ. అలాగే వీరిలో ఆధ్యాత్మిక, ఆచరణాత్మక ఆలోచనలు ఎక్కువ. వీరు నమ్మదగిన వారు, వీరు బాధ్యత కలిగిన వారు. ఈ లక్షణాలన్నీ వీరిని ఆదర్శ వ్యక్తిగా మారుస్తాయి. జీవితంలోని ప్రతి దశలో వీరు అధికారాన్ని ప్రదర్శించగలుగుతారు. ప్రొఫెషనల్ లేదా సోషల్ అయినా లేదా ఫిజికల్ ఎబిలిటీస్లోనైనా వీరు శక్తివంతమైన వ్యక్తులుగా పేరు పొందుతారు. ఇక రెండో రాశి చూస్తే simha rashi. ఈ రాశికి చెందిన వారు ఇతరులపై ఆధిపత్య ధోరణిని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరిని హ్యాండిల్ చేయడం కష్టం. వీరు అనుకున్నది జరగాలన్న ధోరణిలో ఉంటారు. ఈ లక్షణం వలన వీరు శక్తివంతమైన వ్యక్తిగా మారతారు. అయితే ఈ లక్షణం వలన వీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇతరులపై ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ను కలిగి ఉంటారు. మరోవైపు నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. ఇక మూడో రాశి వృశ్చిక రాశి. వీరు అద్భుతమైన నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వీరి కెరీర్లో అత్యున్నతిని పొందుతారు. వీరి దృఢ సంకల్పం వీరిని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఆదర్శ నాయకులుగా వీరిని తీర్చిదిద్దుతుంది. వీరి ధైర్యం అలాగే మొండితనం వలన వీరి ఇబ్బందులను ఎదుర్కోరు. ఛాలెంజెస్ను కూడా వీరు ఆస్వాదిస్తారు, లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇక మరో నాలుగో రాశి ధనుసు రాశి. వీరు ఆశావాద, ఆదర్శవాద మరియు ఔత్సాహిక వ్యక్తులు. వీరిలో సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. వీరి ఎమోషనల్ స్ట్రెంగ్త్ వీరి బలం. మరోవైపు లక్ష్యాన్ని చేరుకునేందుకు ఎంతటి కష్టమైన పనేందుకు వీరు సిద్ధంగా ఉంటారు.
ఇక చివరిగా ఐదో రాశి makara rashi. ఈ రాశికి చెందిన వారు అత్యంత శక్తివంతులు. సెల్ఫ్ కంట్రోల్ వీరికి అధికం, ఇదే వారి బలం. మరోవైపు ఈ రాశికి చెందిన వారు శారీరకంగా కూడా ఫిట్గా ఉంటారు. శారీరకంగా అలాగే మానసిక బలం వల్ల వీరు అత్యంత శక్తివంతులుగా పేరు పొందుతారు. సో ఫ్రెండ్స్, ఈ ఐదు మీకు అంటే మీ రాశిగానే ఉందనుకోండి, మరి మీరు చాలా శక్తివంతం కలిగిన రాశి. సో ఫ్రెండ్స్, మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. మంచి లక్షణాలు అలాగే మంచి నాయకత్వ లక్షణాలు, అత్యంత శక్తివంతులుగా మీరు ఉన్నారు. Thank you for watching.